హలో హాయ్ అండి. ఈరోజు మనము ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి ఒక రెండు పొటాటోస్తో మంచి tasty tasty yummy yummy snacks చేసుకుందాము. మనం ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసుకొని బాగా తురిమేసుకోవాలండి. చిన్నగా ఇలా నీట్గా చాప్ చేసుకోవాలన్నమాట. మొత్తం తురిమేసుకుంటే తర్వాత మనము ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మనం ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాము. అలాగే కొద్దిగా బియ్యపిండి యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు కొద్దిగా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పొటాటోస్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది కాబట్టి సాల్ట్ క్వాంటిటీ, అందుకనేసి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా వాము వేసుకోవాలి. వాము వేసుకునేసి మొత్తం వీటన్నిటిని ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా కలుపుకొనేసేయాలి.
Potato balls.
ఇలా మొత్తం ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసి వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇవి రవ్వ బాల్స్ లాగా చేసుకునేసి మనము ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఇలా బాల్స్ లాగా వేసేసుకోవాలి రౌండ్గా. ఇప్పుడు మొత్తం అన్నీ ఇలా వేసుకొని ఇవి ఒక సైడ్ కాలాక ఇంకొక సైడ్కి నీట్గా నిదానంగా తిప్పుకోవాలన్నమాట. చూడండి, మొత్తం సిమ్లో పెట్టే వేయించుకోవాలి, ఎందుకంటే లోపల దాకా బాల్స్ అనేది బాగా ఉడకాలన్నమాట. అందుకనేసి నిదానంగా వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం బ్రౌన్ కలర్లో రావాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. చూడండి, బాగా ఉడికిపోయి మనము ఇప్పుడు తీసేసుకుందాము. మిగిలినవి కూడాను ఇలానే వేసేసుకుందాం మొత్తం అన్ని. చూడండి, చలికి కమ్మ కమ్మగా ఉండేటువంటి ఆలు బోండా రెడీ అయిపోయిందనమాట. చాలా ఈజీగా చేసి పెట్టచ్చు పిల్లలకి అనేది. చాలా ఇష్టంగా తినేస్తారు. వేరే సైడ్ సాస్ అలా ఏమి లేకపోయినా కూడా తినొచ్చు అనమాట. చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.